రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ముత్యాల కెనాల్ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. ముత్యాల కెనాల్కు ఇందిరాగాంధీ కెనాల్గా ఆయన నామకరణం చేశారు. సూర్యాపేట జిల్లాలో పర్యటించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చింతపాలెం మండల కేంద్రంలో ఇరిగేషన్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ తేజాస్ నందలాల్ పవార్, నీటిపారుదల శాఖ అధికారులు పాల్గొన్నారు. రైతులకు ఇబ్బంది కలగకుండా భూసేకరణ చేయాలని అధికారులకు సూచించారు. భూమి కోల్పోయే రైతులకు వెంటనే ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని వెల్లడించారు. ముత్యాల బ్రాంచ్ కెనాల్తో 53,000 ఎకరాలు సాగులోకి వస్తుందని పేర్కొన్నారు.
కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి భూసేకరణ విషయంలో, ల్యాండ్ ఎక్విజిషన్ విషయంలో రైతులకి న్యాయం చేస్తూ సరి అయిన కంపెన్సేషన్ ఇస్తూ భూసేకరణ వేగవంతం చేయాలి. అదేవిధంగా మరి ఇరిగేషన్ అధికారులు, కాంట్రాక్టర్లు కూడా ఇక్కడ ఉన్నారు. వారు కూడా ఈ స్కీముల నిర్మాణ కార్యక్రమం వేగవంతంగా చేయాలి. గ్రామస్తులు కూడా కోఆపరేట్ చేయాలి. భూసేకరణలో మీకు సరి అయిన కంపెన్సేషన్ రేట్ వచ్చే విధంగా మేము కృషి చేస్తున్నాము. అందరూ బాగుపడడానికి సామూహిక ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రయోజనాలకి, రైతాంగం ప్రయోజనాల కోసం నిర్మించ తలపెట్టిన ప్రాజెక్టులు.